బనానా ఫ్లవర్తో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు కదా. కర్రీలాగా చేయొచ్చు, ఫ్రైలాగా, వడల్లాగా చేయొచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు, ఉసిల్లాగా చేసుకోవచ్చు, పప్పులాగా, ఇలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. నేను వడలేసాను, టేస్ట్ సూపర్గా వచ్చిందండి. బనానా ఫ్లవర్ క్లీనింగ్ అనేది మాత్రం చాలా టైం పడుతుంది. ఆ టైంలో ఒక cardiac surgeon heart surgery complete చేసేయచ్చు, అట్లా ఉంటుంది అనమాట నా ఫీలింగ్. అంత టైం పడుతుంది, చాలా ఓర్పు అనేది కావాలి అది క్లీన్ చేయడానికి. అరటి పువ్వులో ఉన్న పోషకాల గురించి తెలుసుకుంటే మాత్రం మనం ఆ టైం అనేది ఆటోమేటిక్గా స్పెండ్ చేసేస్తాం, ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అరటి పువ్వు అనేది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం గురించి మనం ఆ మాత్రం టైం స్పెండ్ చేయడంలో తప్పైతే లేదండి. నేను శనగపప్పు క్లీన్ చేసుకుని నానబెట్టుకుంటున్నాను. కనీసం నాలుగు నుంచి ఆరు గంటలు నానితే కనుక పప్పు అనేది చక్కగా మెత్తగా మిక్సీ అవుతుంది అనమాట. నేను ఈ పప్పు కడిగిన నీళ్ళు అనేది వేస్ట్ చేయనండి, మొక్కలకి వేస్తాను. నేను వడల్లోకి ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, రుచికి తగ్గట్టు సాల్ట్, అల్లం తురుము, వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టుకున్న శనగపప్పు, అరటి పువ్వు ఇవి తీసుకున్నాను అనమాట. అరటి పువ్వు క్లీన్ చేయడం చాలా టైం పడుతుంది, ఓర్పు కావాలనుకున్నాం కదా. ఏంటంటే ఇదిగోండి, ఈ పువ్వులో ఇట్లా బారుగా కాడలాగా స్టిఫ్గా ఉంది చూడండి, అది అనేది తీసేయాలన్నమాట. అది వేస్తే చేదు నన్ను టేస్ట్ అనేది వగరుగా మారిపోతుంది అనమాట. బనానా ఫ్లవర్లోంచి గమ్ము లాంటి ఒక లిక్విడ్ అనేది వస్తుంది. దానివల్ల ఏంటంటే చేతులు నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇలా పేపర్ గ్లవ్ కానీ చేతులకు ఆయిల్ రాసుకుని కానీ క్లీన్ చేసుకోవాలి, అప్పుడు చేతులు పాడవకుండా ఉంటాయి. ఒక్కొక్క రేకుని వలిచింది వలిచినట్టు ఇట్లా పసుపు కలిపిన వాటర్లో కానీ మజ్జిగలో కానీ వేసుకోవాలి. లేకపోతే గాలిలో ఉన్న ఆక్సిజన్తో ఆ పువ్వులో ఉన్న ఐరన్ అనేది చర్య జరిపి ఆక్సిడేషన్ జరిపి ఆ ఫ్లవర్స్ అనేవి నల్లగా అయిపోతుంది అనమాట, చూడడానికి బాగోదు. దానివల్ల మజ్జిగలో కానీ పసుపు కలిపిన వాటర్లో కానీ వేయాలి. ఇలా లాస్ట్లో వైట్ పార్ట్ అనేది మిగిలిద్ది, దాన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, కట్ చేసేసుకుని దానిలో కలిపేసుకుంటే సరిపోతుంది. నానబెట్టిన శనగపప్పుని వాటర్ ఏమి లేకుండా మిక్సీలో తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, ఎందుకంటే దానిలో సాల్ట్, ఆనియన్స్ వేస్తాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఆటోమేటిక్గా ఊరిద్ది. ఇంకా మనం వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే అది మెత్తగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మీకు అరటి పువ్వు దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కర్రీ లాగానో ఫ్రై లాగానో ఎలాగో తినడానికైతే ప్రయత్నం చేయండి. అరటి పండులో ఎన్ని పోషకాలు అయితే ఉన్నాయో అరటి పువ్వులో కూడా అంతకు మించి పోషకాలు ఉన్నాయండి. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే ఈవెన్ అరటి పళ్ళు కూడా ఏవేవో కెమికల్స్ వేసి పండించేస్తున్నారు. ఇలాంటివి అనుకోండి కెమికల్స్ వేయడానికి ఉండదు కాబట్టి ఆర్గానిక్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో తినడానికి ట్రై చేయండి.
ఆ పిండిలో అరటి పువ్వు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అది కూడా కలిపేసేసుకుంటే మనకు వడలు వేయడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. స్టవ్ మీద బాండీ పెట్టేసి ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పిండిని ముద్దలుగా తీసుకుని వడలాగా ఒత్తుకుని రెడీగా చేసుకోవచ్చు. ఆయిల్ కాగే లోపున బనానా ఫ్లేవర్లో ఏమేమి పోషకాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. మనం ఇంత కష్టపడి ఒలుసుకుని క్లీన్ చేసుకుని వండుకుంటున్నాం కాబట్టి దానికి మించి పోషకాలు అనేవి మాత్రం మనకు అందాలి కదా, అప్పుడే కదా మనకు వర్త్. ఎందుకంటే ముందుగా మీరు బనానా ఫ్లవర్తో ఏదైనా డిష్ చేసుంటే కామెంట్లో చెప్పండి. అరటి పువ్వులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అన్నిటికీ మించి యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్ అనొచ్చు. అంటే మన శరీరంలో ఉన్న కణాలని చంపేసే చెడు కణాలు ఉంటాయి, వాటిని ఫ్రీ రాడికల్స్ అంటారు. వాటిని నాశనం చేసే మంచి కణాలని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. అలాంటి మంచి కణాలు అనేవి ఎక్కువ పుడతాయి అన్నమాట. ఇప్పుడు మన ఇండియాని నాశనం చేసే టెర్రరిస్టులని చెడు కణాలు అనుకుందాం, వాళ్ళని నాశనం చేసే మంచి కణాలు సైనికులు అనుకుందాం. అలాంటి సైనిక వ్యవస్థ అనేది మనకి ఎక్కువ పుడుతుంది అనమాట. అలాంటి మంచి బెనిఫిట్ అనేది ఉంది. ఇప్పుడు రోజుల్లో మనకి స్ట్రెస్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఇలాంటి ఫ్రీ రాడికల్ వ్యవస్థ అనేది ఎక్కువైపోతుంది. అది అనేకమైన క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలకి కారణం అవుతుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే మంచి కణాలు అనేవి మన శరీరంలో పెరగాలి. అలా పెంచే మంచి లక్షణం అనేది అరటి పువ్వులో ఉంది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే ఫుడ్ తినండి, ఫ్రూట్స్ తినండి అనేది ఎందుకంటే ఇలాంటి భయంకరమైన రోగాలు రాకుండా ఉండొద్దని. యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రూట్స్ అనేవి కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలాంటివి తినండి, చీప్ అండ్ బెస్ట్లో చక్కగా ఫ్రెష్గా ఆర్గానిక్గా దొరుకుతాయి. ఇంతకు మించి ఈ వీడియో చేయడానికి బెస్ట్ రీజన్ అయితే అక్కర్లేదండి. ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫైబర్ అనేది చాలా ఉంటుందండి. ఈ ఫైబర్ అనేది జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే జీర్ణ వ్యవస్థ బాగుండాలి, జీర్ణ వ్యవస్థ బాగుండాలంటే ఫైబర్ ఉండాలి, అది లాజిక్. కానీ ఇప్పుడు రోజుల్లో ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఫైబర్ అనేది ఉండట్ల అస్సలు. దానివల్ల ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్రీ మోషన్ అవ్వకపోవడం కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఇలాంటి ఇష్యూస్, గట్ ఇష్యూస్ అన్నీ దానివల్లే అన్నమాట. అలాంటి ఇష్యూస్ లేకుండా ఉండాలంటే, జీర్ణ వ్యవస్థ బాగుండాలంటే ఫైబర్ అనేది చాలా ఉపయోగం. ఇంకా హెల్దీ గట్ మైక్రోబియం అంటే జీర్ణ వ్యవస్థకు కావాల్సిన మంచి బ్యాక్టీరియాను కూడా పెంచిద్ది. సో డైలీ మీ ఫుడ్లో ఫైబర్ ఉండేలాగా చూసుకోండి. ఇంకా లేడీస్కి అయితే చాలా ఉపయోగం అండి. కొంతమందికి మెన్స్ట్రల్ సైకిల్ అనేది ఇర్రెగ్యులర్గా వస్తుంది, రెగ్యులర్గా ఉండదు. అలాంటిది రెగ్యులర్ చేస్తుంది. ఇంకా ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరిగేలాగా చేస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గిస్తుంది. ఇంకా కొంతమందికి హెవీ బ్లీడింగ్ అనేది అయిపోతుంది, పెయిన్ ఉంటుంది.
అలాంటి పెయిన్ తగ్గించి బ్లీడింగ్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంకా చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. జెంట్స్లో ఎవరైతే ప్రోస్టేట్ గ్లాండ్ అనేది వాపు ఉంటుందో అలాంటి వాపును కూడా తగ్గించుద్ది అనమాట. వ్యాధి నిరోధక శక్తి అనేది పెరిగిద్ది. మన శరీర పనితీరు మెరుగుపడడానికి కావాల్సిన ఎసెన్షియల్ మినరల్స్ అన్నీ, అంటే పొటాషియం కానీ, మెగ్నీషియం, కాపర్ కానీ, జింక్ కానీ, ఐరన్ కానీ, ఇలాంటి ఎసెన్షియల్ మినరల్స్ అన్నీ బనానా ఫ్లవర్లో ఉంటాయి అన్నమాట. డెలివరీ అయిన తర్వాత పాలు ఎక్కువగా రావట్లేదని చెప్పి ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళు తింటే పాలు ఎక్కువ పడుతుందండి. షుగర్ పేషెంట్స్కి కూడా షుగర్ అనేది తగ్గిద్ది అనమాట. ఎందుకంటే దానిలో ఫైబర్ ఉంది కాబట్టి షుగర్ లెవెల్స్ అనేవి తొందరగా పెరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఎముకల ఆరోగ్యాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. అంటే దానిలో మన ఎముకల ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల బోన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల కూడా చక్కగా బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మనం శరీరపరంగా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే మాత్రం సరిపోదండి, అదేవిధంగా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలా మానసిక ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసే లక్షణాలు అనేవి అరటి పువ్వులో ఉన్నాయన్నమాట. ప్రజెంట్ డేస్లో ఫిజికల్ హెల్త్కి ఇచ్చిన ఇంపార్టెంట్ అనేది మెంటల్ హెల్త్కి ఇవ్వట్లేదు. మనం శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి ఎంత ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నామో సేమ్ ఇంపార్టెన్స్ అనేది మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇవ్వాలన్నమాట. ప్రజెంట్ డేస్లో చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్, ముసలి వాళ్ళ వరకు డిప్రెషన్ అనో, యాంగ్జైటీ అనో, స్ట్రెస్ అనో ఇట్లా రకరకాల మానసిక సమస్యలతో సఫర్ అవుతూ ఉన్నారనమాట. దయచేసి మానసిక ఆరోగ్యం కోసం కూడా టైం అనేది స్పెండ్ చేయండి. మీకు ఇష్టమైన నచ్చిన యాక్టివిటీ ఏదో ఒకటి చేయడం, సింగింగ్, డ్రాయింగ్, లేకపోతే ఆటలాడడమో, మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడడమో, ఫ్రెండ్స్తో మాట్లాడడమో, లేకపోతే కామెడీ సీన్స్ చూడటము, లేకపోతే యోగా చేయడము, మెడిటేషన్ చేయడము, అలా ఏదో ఒక యాక్టివిటీ అనేది చేయండి. కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి. ఫిజికల్ హెల్త్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఈక్వల్గా మెంటల్ హెల్త్కి కూడా దయచేసి ఇవ్వండి. సో ఇదండి వీడియో, అరటి పువ్వుతో వడలు ఎలా చేయాలి, అరటి పువ్వు తినడం వల్ల మనకి ఏమేమి లాభాలు ఉంటాయి అనేది చూసాం కదా. ఆయిల్ వేడైంది, వడలు కూడా రెడీ అయిపోయినాయి. అరటి పువ్వుతో ఏదో ఒక డిష్ చేసుకుని తింటాం, కాకపోతే ఇన్ని పోషకాలు ఉన్నాయని మాత్రం చాలామందికి తెలియదు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.